కోలీవుడ్ స్టార్ ధనుష్ ఆలోచనలకు అందట్లేదా? ఈ తమిళ తంబికి ఇప్పుడు బాలీవుడ్లో మార్కెట్ ఉంది. హాలీవుడ్ జర్నీతో మంచి గుర్తింపు దక్కింది. గ్రే మ్యాన్ అంటూ తను చేసిన ఇంగ్లీష్ ప్రయోగంతో లెక్కే మారిపోయింది. అయినా తన టార్గెట్ మాత్రం కన్నడ మార్కెట్ అంటున్నాడు ఈ స్టార్. ఎందుకు? Just watch it.
Dhanush చేసిన Hollywood movie Grey Man trailer వచ్చేసింది. యూట్యూబ్లో దుమ్ము దులుపుతోంది. ఓటీటీలో రిలీజ్ కాబోయే ఈ సినిమాలో ధనుష్ విలన్ రోల్ వేశాడంటున్నారు. ట్రైలర్లో కాసేపు కనిపించిన స్టైలిష్ లుక్లో కిక్కిచ్చాడు. హాలీవుడ్, బాలీవుడ్ ఇలా అంతటా తానే తలుక్కుమంటున్నాడు. ధనుష్ ఏం చేస్తున్నాడు? ఎటువైపు వెళ్తున్నాడు? తన స్ట్రాటజీ ఏంటి? ఇవి అంతటా తనని చదివేయాలనుకునే సినీ బ్యాచ్ డౌట్లు. కానీ ఎవరి అంచనాలకు అందని జర్నీ చేస్తున్నాడు ధనుష్. కాసేపు కోలీవుడ్, సడన్ గా బాలీవుడ్, లేదంటే ఫ్రెంచ్ మూవీ, ఇలా ఎప్పటికప్పుడు తన దారి మారుతూనే ఉంది. ఫ్రెంచ్లో extraordinary journey of Fakir movie చేసి ఫ్రెంచ్తో పాటు ఇంగ్లీష్లో కూడా రిలీజ్ అయింది. అలా ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో ఫోకస్ అయిన ధనుష్ ఆ తర్వాత కూడా తమిళ్లో, హిందీలో ప్రయోగాలు చేస్తూనే వచ్చాడు. కర్ణన్, అసురన్ లాంటి సాహసాలు హిట్ అయ్యాయి అనుకునే లోపే జగమే తంత్రం, మారన్ లాంటి మాస్ రూట్లో షాక్ ఇచ్చాడు ధనుష్. ఇలా ఎప్పటికప్పుడు ఎవరి అంచనాలకు అందకుండా ఉంటుంది తన స్ట్రాటజీ. అత్రంగిరే తర్వాత తెలుగులో సార్ అంటూ టాలీవుడ్ మార్కెట్ మీద కన్నేశాడు ధనుష్. అలా తన మార్కెట్లో పాగా వేస్తూనే నెక్స్ట్ టార్గెట్ శాండల్వుడ్ అంటున్నాడు. ఎక్స్ట్రాడినరీ జర్నీ చేస్తున్నాడు.